Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి సో కౌన్సిలింగ్ ఏదైతే జరుగుతుందో ఇందులోంచి మనకి మాప్ ఆఫ్ ఫేజ్ అనగా థర్డ్ ఫేజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, లైక్ మన వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ అయితే థర్డ్ ఫేజ్కి సంబంధించినటువంటిది. అండ్ అదేవిధంగా మేనేజ్మెంట్ కోటాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు వచ్చింది కదా. సో మేనేజ్మెంట్ కోటాకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే ఇవాళ అయితే లాస్ట్ ఉందన్నమాట. సో ఇంకా ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదో మేనేజ్మెంట్ వాళ్ళు, సో మీరైతే డెఫినెట్గా ఇవ్వచ్చు మేనేజ్మెంట్ కోటాలో ఇవ్వదలుచుకున్న వాళ్ళు. సో అండ్ అదేవిధంగా నార్మల్గా థర్డ్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. సో ఈ యొక్క థర్డ్ ఫేజ్కి సంబంధించిన నోటిఫికేషన్లో నార్మల్ కన్వర్ కోటాకి సంబంధించిన థర్డ్ ఫేజ్కి చూస్తే కనుక ఇక్కడ మనకి వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ అయితే క్లోజ్ అయిపోయినాయి, అందరూ అయితే ఇచ్చేసినారు. మనకి నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే వేకెంట్గా ఉండే. సో 3000 ప్లస్ సీట్స్ అయితే మనకి వేకెంట్గా ఉన్నాయి కాబట్టి, సో మనకి ఇక్కడ 3819 సీట్స్ వరకు వేకెంట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే మనకి మళ్ళీ ఛాన్సెస్ ఇచ్చారు. కట్ ఆఫ్ తగ్గించేసి మళ్ళీ అప్లికేషన్స్ అయితే ఇవ్వమన్నారు, ఇచ్చేసినాం, అది కూడా జరిగినది.
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్ కి సెపరేట్ ఎడ్యుకేషన్ తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ 29th close అయిపోయినాయి, నవంబర్ 29th close అయిపోయినాయి. ఇప్పుడు సీట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తాయన్నా అని చెప్పేసి అందరికీ ఉన్నటువంటి డౌట్ అనమాట. ఓకేనా? సో సీట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తాయంటే మనకి ఇవాళ మండే, సో మోస్ట్లీ ఇవాళ లేదా రేపు అయితే మనకి డెఫినెట్గా వస్తాయన్నమాట. లేదు అంటే ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా వాళ్ళకి ఇవాళ అయితే లాస్ట్ డేట్గా ఉంది కదా, సో వీళ్ళది కూడా కంపేర్ చేస్తే ఇవాళ లేదా రేపు ఈ యొక్క 2 డేస్లో అయితే మనకి డెఫినెట్గా అయితే సీట్ అలాట్మెంట్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఎందుకంటే ఇప్పటికి అకాడమిక్ ఇయర్ని దగ్గరికి అంటే ఇంకా ఫాస్ట్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇప్పుడు end of the year December వరకు వచ్చింది కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే జరుగుతుందని చెప్పేసి NTRUHS వాళ్ళైతే ఫాస్ట్గా అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఓకేనా? సో ఇవాళ ఈవినింగ్ వరకు అయితే మనం అయితే చూద్దాం. నైట్ 6 o'clock వరకు డెఫినెట్గా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో వచ్చిన వెంటనే నేను మీకు అయితే అప్డేట్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ ఈ విధంగా వస్తున్నాయి, ఆన్ టైంకి చేస్తున్నాడు వీడియో అని చెప్పేసి కొంచెం అయితే మీరైతే వాళ్ళకైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? రిగార్డింగ్ this మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. 3819 అంటే మామూలు విషయం కాదు. మాప్ ఆఫ్ ఫేజ్ వరకు ఇంతగానం సీట్స్ మిగిలిపోవడం ఇదే ఫస్ట్ టైం. సో లాస్ట్ ఇయర్ గత లాస్ట్ ఇయర్ చూస్తే కనుక ఇలా ఎప్పుడు జరగలేదన్నమాట. ఓకేనా? సో మనకి ఎప్పుడు జరిగినా కానీ మామూలుగా చూస్తే కనుక 1000 బిలోనే ఉంటుండే సీట్స్ అనేవి వేకెంట్గా. బట్ ఈ ఇయర్ ఈ విధంగా జరిగిందనమాట. సో ఏపీఎన్సీటీ కొత్తగా పెట్టడం వల్ల ఒకటి, అండ్ అదేవిధంగా కౌన్సిలింగ్ కొత్త కొత్తగా జరగడం వల్ల అదొకటి. సో క్వాలిఫైయింగ్ క్రైటీరియా కూడా క్వాలిఫైయింగ్ పర్సెంటేజ్ కూడా ఎక్కువగా పెట్టడం వల్ల సో ఈ విధంగా జరగడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఇవన్నిటిని సర్దుకొని వాళ్ళైతే మళ్ళీ మనకైతే కరెక్ట్గా కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి కూడా యోచిస్తున్నారు యూనివర్సిటీ వాళ్ళు. ఓకేనా? సో ఏం పర్లేదు ఫ్రెండ్స్, ఇవాళ లేదా రేపు ఈ 2 డేస్లో అయితే మనకి సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేస్తాయి ఫర్ బీఎస్సీ నర్సింగ్కి థర్డ్ ఫేజ్ అండ్ అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా వాళ్ళకి. ఓకేనా? సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా నేనైతే హెల్ప్ చేసేస్తాను. ఓకేనా? Thank you for watching this.